Jangareddygudem City Digital Network city cable నందు హెచ్ టివి చానెల్ నెంబర్ ఫైవ్ నందు జనవరి నాలుగవ తేదీన రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు వేణు సూపర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్యులు వేణుచే ప్రత్యేక ఇంటర్వ్యూ ప్రసారం చేయనున్నట్లు సిటీ కేబుల్ ప్రొప్రైటర్ చిన్ని హరీష్ గుప్తా తెలిపారు. గుండె వ్యాధుల పట్ల డాక్టర్ వేణు ఇచ్చిన సూచనలు, సలహాలు ప్రతి ఒక్కరూ వీక్షించాలని ఆయన కోరారు. ఇటీవల చిన్న వయసులో సైతం గుండె వ్యాధుల బారిన పడుతున్నట్లు హరీష్ గుప్తా తెలిపారు. గుండె వ్యాధులు రాకుండా వస్తే ఏం చేయాలి అనే అంశాలను వివరంగా ఇంటర్వ్యూలో తెలియజేసినట్లు చెప్పారు. వ్యాయామాన్ని దినచర్యలో భాగం చేసుకోవాలని, అదేవిధంగా నిత్యం స్వీకరించే ఆహార పదార్థాల విషయంలో కూడా కొన్ని మెలకువలు పాటించాలని డాక్టర్ వేణు సూచించిన విధానం వీక్షకులు గమనించి రోగాల బారిన పడకుండా చూసుకోవాలని కోరారు. ప్రతి ఒక్కరూ జనవరి నాలుగవ తేదీ రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు Siti Digital Network setup box ఉన్నవారు హెచ్ టివి చానెల్ నెంబర్ ఫైవ్ నందు వీక్షించాలని ఆయన సూచించారు.